యాదాద్రి భువనగిరి జిల్లా చిమిర్యాల గ్రామంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలు ఎందరో ఉన్నారు. మొదటి విడతగా నిరుపేదలైన కొందరికి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇల్లు లేక పూరి గుడిసెలో ఇంకా ఎందరో ఉన్నారు. ఇల్లు లేని వారిపై ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్లకు కూడా ఇల్లు మంజూరు అయ్యేలా సహకరిస్తానని, ఇల్లు మంజూరు కాని వారు బాధపడవలసిన అవసరం లేదని అన్నారు. ACP Mahender Reddy, CI Ramulu, SI Jagan ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ నేలకంటి సత్యం యాదవ్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కుంభం శ్రీనివాస్ రెడ్డి, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు కురుమిద్దుల శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ నాయకులు మాధవరెడ్డి, రాసమల్ల యాదయ్య, జగ్గిడి చంద్రారెడ్డి, అక్బర్ అలీ పాల్గొన్నారు.
మొదటి విడతలో కూడా వివిధ కారణాల వల్ల ఇండ్లు వచ్చిన వాళ్ళు కూడా కొందరు స్టార్ట్ చేసుకోలేకపోతుండ్రు. అది కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ గారి చేతులు లేదు, ఒక పాలసీగా గవర్నమెంట్ దగ్గరనే ఉన్నది ఆ సిస్టము. సో కొన్ని నియమాలు ఏదైతే పెట్టిండ్రో వాటిని సడలిస్తే చాలా మందికి ఇండ్లు వస్తాయి. ఎంతో మంది పేదవాళ్ళు, నిరుపేదలు, అర్హులైన వాళ్ళు కూడా ఇంకా ఊర్లలో ఇండ్లు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారా? ఉన్నారు కదా. ఇప్పుడు ఏమంటారు అందరూ, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, రాని వాళ్ళు అయితే మామూలుగా తిడతలేరు, ఒకటే తిడుతున్నారు. ఇక వాళ్ళు మన మీద మీద ఎంత దుమ్మెత్తి పోస్తున్నారు అంటే, ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే పక్కోళ్ళకి 5 లక్షలు వచ్చి మాకు రాకపోయేసరికి 5,000 ఇచ్చిపోతానే నాకు ఓట్లప్పుడు వాళ్ళకి పైసలు ఇచ్చారని చెప్పి తెల్లారి నాకు నిద్రపోతున్నారు పైసలు ఇచ్చిందాక. అటువంటిది 5 లక్షల రూపాయలు ఇచ్చి వేరే వాళ్ళకి 5 లక్షలు వచ్చి వాళ్ళకి రాకపోతే మాకెందుకు ఇయ్యరని అంటుండ్రు. నేనేమంటున్నా, ధనవంతులకు 5 లక్షలు అవసరం లేదు, భూస్వాములకు అవసరం లేదు. 10 ఎకరాలు ఉన్న ఆసామికి 5 లక్షలు అవసరమా? గుంట భూమికి లేకుండా ఎండకెండి వానకు తడిసి నిరుపేద కుటుంబాలు, కూలీ కుటుంబాలు, గుడిసెలలో ఉండేటోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాలన్నా వద్దా? మరి నేను ఆ విషయంలో నేనేం చెప్తున్నా అంటే, ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి పార్టీలు చూడకండి, పార్టీలకు అతీతంగా మానవతా దృక్పథంతో ఆలోచించి నిరుపేద అర్హులైన కుటుంబాలందరికీ మనం ఇల్లు కట్టియాలి. అది స్థానిక నాయకులు, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మీరందరూ కూడా అటువైపు ప్రయాణం చేయాలి. చాలామంది నాకు ఫోన్ చేసి మా ఊర్లో వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళకి పైసలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, నాకు మాత్రం ఇల్లు రాలేదని చెప్పి అంటున్నారు. నిజమే, కొందరు దొంగలకు వచ్చిన ఇండ్లు వచ్చినాయి. అధికారులకు చెప్తున్న ఆర్డీఓ గారు, మీకు సంబంధం ఉందా దీనికి? ఇండ్ల సంబంధం ఎంపీడీఓ ఫైనల్ చేసేది మీరేనా? మీరు అనర్హులకు వచ్చినా పర్వాలేదు, కానీ అర్హులైన వాళ్ళకు రాకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సంక్షేమ పథకం రేషన్ కార్డు అంటేనే ఎవరు అడిగినా ఇస్తున్నాం.
ఇండ్ల విషయం కానీ పంచాయతీ వచ్చింది, లేనిపోని పంచాయతీ ఎలక్షన్స్ ముందుకు పెట్టారు అనవసరంగా. ఇది అయిపోయినాక పెడితే అయిపోవు. ఇప్పుడు ఏ ఊర్లో పోయినా ఇదే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇండ్లు రాని నిరుపేదలందరికీ కూడా మీరు గ్రామాల్లో చెప్పాలి. తప్పకుండా రెండో విడతల అర్హులైన పేదలందరూ కూడా ఇండ్లు ఇప్పించే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. ఒక ఎమ్మెల్యేగా నేను మాటిస్తున్నా, మీరు ఎవరు భయపడాల్సిన అధైర్యపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా చెప్తున్నా, నేను మీకు ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నా, తప్పకుండా ఇల్లు వస్తాయని చెప్తున్నా. అదేవిధంగా ఈ లూజ్ లైన్స్ గురించి మాట్లాడిండ్రు.